నాకు నచ్చి నా మనసులో ఉన్న మాటని చెప్పాను కదా. హా, మీకు నచ్చితే సరిపోతుందా? ఆంటీకి నచ్చనక్కర్లేదా? ఆంటీకి కూడా నచ్చాలి కదా. అమ్మకు కూడా నచ్చినట్టే. ఎందుకంటే నేను ఏ క్వాలిటీస్ కావాలని అనుకున్నానో ఆ క్వాలిటీస్తో ఆ అమ్మాయి ఉంది. అంటే మీరేమంటున్నారు? మా అమ్మని బాగా చూసుకోండి, మా అమ్మని పువ్వుల్లో పెట్టి చూసుకోవాలి, ఇదే కదా అని అనగానే ఒక్కసారిగా గగన్తో మాట్లాడిన మాటలని గుర్తు చేసుకుంటుంది ఆ అమ్మాయి. ఇదేంటి ఇలా మాట్లాడుతుంది? మేం మాట్లాడిన మాటలు ఈ అమ్మాయికి ఎలా తెలుసు అని అనుకుంటూ అలా చూస్తూ ఉంటే గగన్ మాత్రం మేం మాట్లాడుకున్న విషయాలు నీకెలా తెలుసు? హ్మ్, అందులో ఏముంది? ప్రతి ఒక్కరూ ఇలాగే ఆలోచిస్తారు కదా. మీరెలాంటి వారో, మీరు ఎలా ఆలోచిస్తారో నాకు తెలీదా? అందుకే చెప్తున్నాను. ఆంటీ మీరు చెప్పండి ఆంటీ, మీకు ఈ అమ్మాయి నచ్చినట్టేనా? చెప్పండి ఆంటీ. హో, అర్థమైందా ఆంటీ? ప్రశ్నలు నన్ను అడగమంటారు అంతే కదా, నేను అడుగుతానులేండి అనే విధంగా అంటూ వెంటనే ప్రశ్నలు అడుగుతూ ఉంటుంది భూమి. చెప్పండి, మీరు మా ఆంటీని ఎలా చూసుకుంటారు? పువ్వుల్లో పెట్టి చూసుకుంటాను. ఆ విషయం ఆల్రెడీ గగన్ గారికి కూడా చెప్పాను. అవునా? మరి ఇంటి పనులు ఎవరు చేస్తారు? దగ్గరుండి నేనే చేస్తానని చెప్పాను కదా. ఓకే, మరి ఏదైనా ఆరోగ్యం బాలేకపోతే హాస్పిటల్కి తీసుకెళ్తాను. ఓ, మరి డాక్టర్ గారు కొద్ది రోజులు మీరే చూసుకోవాలి అని అంటే అప్పుడు మీరేం చేస్తారు? పని మనిషిని పిలిపిస్తాను, తనే చూసుకుంటుంది కదా. అవునా? ఖచ్చితంగా ఇంటి వాళ్ళే చూసుకోవాలని అంటే అనాథ శరణాలయంలో వేస్తే ఇక వాళ్ళే చూసుకుంటారు అని అనగానే ఒక్కసారిగా గగన్ షాకింగ్గా అలానే చూస్తూ ఉంటారు. హ్మ్, ఇప్పటికైనా అర్థమైందా నేను చూసుకుంటాను అన్న పదం? అదిగో ఆ అమ్మాయికి రాలేదు. అంటే అప్పుడు నేను చెయ్యలేని పరిస్థితిలో ఉన్నప్పుడు అలా చేస్తానని అంటున్నాను. ఆరోగ్యం బాలేకపోతే నేను చూసుకోకపోతే ఎవరు చూసుకుంటారు అని అనగానే, అంటే డైరెక్ట్గా అడగగానే మనసులో ఉన్న మాట నేరుగా వచ్చింది. కానీ ఆలోచించాక మాట్లాడిన మాటలు మాత్రం పరిధిలోకి తీసుకోరు. అర్థమైందా అని భూమి అనగానే అప్పుడు గగన్ కోపంగా ఆ అమ్మాయి వైపు చూస్తూ ఉంటాడు. ఈ ఇంట్లో ఆంటీనే కాదు, పూర్ణిని కూడా, ఈ ఇంటి ఆడపడుచును కూడా చూసుకోవాలి. అలాంటి కోడలు ఈ ఇంట్లో అడుగు పెడితే బాగుంటుంది అని అనగానే గగన్ కోపంగా లేచి నిలబడతాడు. మీరిక వెళ్ళొచ్చు, ఏంటి బాబు అలా మాట్లాడుతున్నారు? మీరు ఇక్కడి నుండి వెళ్ళండి అని అనగానే ఇక పంతులు కూడా అక్కడి నుండి వెళ్తూ ఉంటే, ఒక్క నిమిషం పంతులు గారు, ఇలాంటి సంబంధాలు తీసుకొని వస్తే మాత్రం నేను ఊరుకోను. సరే బాబు, ఇంకెప్పుడు తీసుకుని రాకో అని అనగానే పంతులు గారు అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే మరోవైపు ఇందుని తీసుకుని వస్తారు పాట పాడుకుంటూ. అందరూ ఎంతో సంతోషంగా చూస్తూ ఉంటారు. అప్పుడు వెంటనే పసుపు అందరూ కలిసి ముత్తైదువులు దంచుతూ ఉంటే, అమ్మ అపూర్వ వెళ్ళి నువ్వు కూడా చెయ్యమ్మా, నువ్వు పెద్ద ముత్తైదువు కదా. సరే పిన్ని అని అంటూ వెంటనే అపూర్వ కూడా పసుపు దంచుతూ ఉంటుంది. ఇక నక్షత్ర పాట పాడుతూ ఉంటే, అమ్మ వెళ్ళమ్మా నాట్యమాడమ్మా అనే విధంగా శరత్చంద్ర అనగానే వెంటనే పాట పాడుతూ ఉంటుంది భూమి. ఎంతో అల్లరిగా అటో ఇటో తిరుగుతూ ఉంటుంది, పసుపు పట్టుకొని దంచుతూ ఉంటుంది. అలా అందరూ ఇందుపై ప్రేమ చూపిస్తూ ఉంటారు. కన్న కూతురు గురించి ఎంతో గొప్పగా మీరా పాట పాడుతూ ఉంటుంది. అంతలో సడన్గా శోభ గుర్తుకు వస్తుంది భూమికి. వెంటనే భూమి పాట పాడుతూ ఉంటుంది అమ్మ గురించి ఎంతో గొప్పగా. అలా పాట పాడుతూ ఉంటే అందరూ కూడా షాకింగ్గా అలానే చూస్తూ ఉంటారు. మీరా మాత్రం అలానే షాకింగ్గా చూస్తూ ఉంటుంది. భూమి అలా అమ్మ గురించి ఎంతో కమ్మగా పాట పాడుతూ ఉంటే అందరూ మైమర్చిపోయి భూమిని చూస్తూ ఉండిపోతారు. అప్పుడు వెంటనే, అమ్మ నీకు అమ్మంటే ఎంత ప్రేమ, నిజంగా అమ్మ గురించి ఎంత బాగా పాడావమ్మా, నువ్వు అలా పాడుతుంటే నాకు మా అమ్మే గుర్తుకు వచ్చింది అని అంటూ వెంటనే భూమిని గట్టిగా హగ్ చేసుకుంటుంది. చాలా చక్కగా పాడావమ్మా, అందుకే నేను అంత ప్రేమించాను కాబట్టి మా అమ్మ నాకు దూరంగా పోయింది. అలా ఏం బాధపడకమ్మా, మేమందరం ఉన్నాం కదా అని విధంగా అంటూ బాధపడిపోతూ ఉంటే అంతలో శరత్ చంద్ర వస్తాడు. పదమ్మా ఇంట్లోకి వెళ్దాం అని అంటూ ఇక అందరు కూడా ఇంట్లోకి వెళ్తూ ఉంటే అదే సమయానికి భూమి మాత్రం రూమ్లోకి వెళ్ళి, అమ్మా నాకు ఇది చివరి జ్ఞాపకం అమ్మా, నాన్నకు జ్ఞాపకం అని అనుకుంటున్నారు, నాకు కూడా ఇది ఒక మంచి జ్ఞాపకం కదా అమ్మా, ఇది నా కోసమే నువ్వు ఇలా ఉంచావు కదా అమ్మా అని విధంగా అంటూ ఎంతో సంతోషంగా శోభ వేసిన డ్యాన్స్ పెడుతూ ఉంటుంది. అలా ప్లే అవ్వగానే మాయమర్చిపోయి భూమి శోభాచంద్ర వేస్తున్న నాట్యాన్ని చూస్తూ ఉంటుంది. అలా చూస్తూ ఉన్న సమయంలో ఒక్కసారిగా శోభకు కాలు బెనుకుతుంది. అప్పుడు వెంటనే శోభను హాస్పిటల్కి తీసుకెళ్లాలని అందరూ అలా తీసుకెళ్ళిపోతూ ఉంటే అదే సమయానికి అపూర్వ మాత్రం సైగ చేయగానే అదంతా కూడా పసికట్టిన భూమి షాక్ అయిపోతుంది. వెంటనే షాకింగ్గా అలానే చూస్తూ ఉండిపోతుంది. ఇక మరోవైపు మాత్రం నా పెళ్లిలో పెద్దరికంగా అమ్మ నాన్న ఉండడానికి వీల్లేదు. ఏంటే తల్లిదండ్రులు చేయాల్సిన బాధ్యతని చెయ్యకూడదని అలా మాట్లాడుతున్నావేంటి? అవును, ఆయన ఏ రోజని మా గురించి ఆలోచించారు? ఎప్పుడూ కూడా మా గురించి కాదు కదా, ఆ ఇంటి గురించి ఆలోచిస్తాడు కదా. తాళి తీసుకుని రమ్మంటే ఆ ఇంటికి పంపించారు. ఇక పెళ్లి చూపులకి ఇక్కడికి రావాల్సిన వాళ్ళు ఆ ఇంటికి వెళ్ళారు. అందుకే తల్లిదండ్రులుగా వీళ్ళు ఇక్కడ ఇలా చేస్తే ఖచ్చితంగా ఈ పెళ్లి జరగదేమో అని అనిపిస్తుంది. అలా బాధ పెట్టి నీ పెళ్లి జరిగితే బాగుంటుందా చెప్పు? నేనెందుకు చెప్తున్నానో వినే అని అంటూ ఉంటే, మీరెంత చెప్పినా సరే నేను మాత్రం వినను వినను. ఏంటి పెళ్లి కూతురు కాబోతున్నావని ఊరుకుంటుంటే తెగ మాట్లాడుతున్నావు అని మీరా.